Hello friends, welcome to Chandravarshini Audio Stories. Hi అండి. ఇప్పుడు మన ChandraVarshini Audio Story's ఒక న్యూ ట్రెండ్ని స్టార్ట్ చేయబోతుంది. మన ఛానల్ అభిమాని మిస్టర్ అండ్ మిస్సెస్ వేలుపు మాధవ గారి కూతురు అఖిల బర్త్డే సందర్భంగా వారి కూతురికి బర్త్డే విషెస్ చెప్పమని రిక్వెస్ట్ చేశారు. Hi Akhila, happy birthday to you. Many more happy returns of the day. God bless you. దయచేసి మీ కామెంట్స్ ద్వారా ప్రతి ఒక్కరూ అభినందించండి. ఇలాగే మీ అందరి ఫ్యామిలీస్తో జరుపుకునే ఫెస్టివల్స్కి ఒకటి రెండు రోజుల ముందుగా ఎవరికి విషెస్ చెప్పాలో వాళ్ళ ఫుల్ డీటెయిల్స్ అండ్ మీ డీటెయిల్స్ కామెంట్లో మెన్షన్ చేయండి. ముందొచ్చిన ఫైవ్ మెంబర్స్ని తీసుకుని వాళ్లకు మన ఛానల్ తరపున శుభాకాంక్షలు చెప్పడం జరుగుతుంది. Thank you Madhav గారు, మీ వల్ల మన ఛానల్కి ఒక న్యూ ట్రెండ్ స్టార్ట్ అవుతుంది. ఇక మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. నిన్నే ప్రేమిస్తా ఒక సీఈఓ ప్రేమ కథ part one nought one. Story విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే subscribe చేసుకోండి. Thank you. ఏంటే లేవాలా? నీ మనసులో ఉన్నది తెలుసుకోవాలంటే ఎలానే మరి, బయటపడవు కదా. చెప్పు, ఇదంతా చెబుతావా నువ్వు అని చిన్నగా నవ్వుతూ అంటాడు విజయ్. నా స్వీట్ హార్ట్ నిజంగా స్వీట్ హార్టే అని ఆమెకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా స్వప్నికను పూర్తిగా ఆక్రమిస్తాడు విజయ్. తర్వాత ఏమైందో ఇప్పుడు చూద్దాం. మార్నింగ్ నిద్రలేచిన స్వప్నిక తన పక్కన చేత్తో తడిమి చూడగా అక్కడ ఎవ్వరూ తాకకపోవడంతో ఆశ్చర్యపోయి కళ్ళు తెరిచి పక్కనే ఉన్న తన ఫోన్ ఓపెన్ చేసి చూస్తుంది. ఉదయం లేవగానే అలా చూడటం ఆమెకు అలవాటు. ఒకప్పుడు స్వప్నికను కల వెంటాడినప్పుడు ఒక షాడో ఫోటో ఉండేదే. విజయ్ ప్రేమను అర్థం చేసుకున్న తర్వాత ఆ ఫోన్ ఓపెన్ చేయగానే స్క్రీన్ పైన lock screen plus wallpaper Vijay ఫోటోనే కనపడుతుంది. అందులో చాలా చార్మింగ్ షార్ప్ లుక్స్తో చిన్నగా విచ్చుకున్న గులాబీ రంగు పెదవులపై చిరునవ్వుతో మన్మధుడిలా పిచ్చ హాట్గా ఉన్నాడు విజయ్. తన ఫోన్ ఆన్ చేసిన ప్రతిసారి ఆ చూపులు ఆమె గుండెలో గుచ్చుకున్నట్టుగా, ఆ నవ్వు ఆమె మనసులో గిలిగింతలు పెట్టినట్టుగా ఉంటుంది. కనీసం గంటలో ఒక నాలుగైదు సార్లైనా తన ఫోన్ స్క్రీన్ని ఓపెన్ చేస్తూ ఆ ఫోటోని చూస్తూ ఉంటుంది. దొంగ, ఏంట్రా నిన్న రాత్రి నీ అల్లరి? నువ్వు రాకముందు నేనెంత ఏడ్చానో తెలుసా? నా ముందే ఆ రాక్షసిని డార్లింగ్ అంటావా? నన్ను చెంపదెబ్బ కొడతావా? ఆ క్షణంలో దాన్ని నిన్ను చంపేయాలన్నంత కోపం వచ్చింది. కానీ ఏం చేయను చెప్పు? నిన్ను నువ్వు ఏ తప్పు చేసినా నిన్ను ఏమీ అనలేనంత, నిన్ను ద్వేషించలేనంత ప్రేమ నీపై నా గుండెల నిండా పదిలంగా దాచుకున్నాను మరి.
నువ్వు నా కళ్ళ ముందుంటే నిన్నే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. నీ మాటలు వింటుంటే నా పక్కన ఏం జరుగుతుందో కూడా నాకు తెలియనంత ఇదిగా నా చెవులు నీ మాటల్ని ఆలకిస్తుంటాయి. నీ కళ్ళల్లో చూపించే, నీ చేతుల్లో కదలాడే నీ ప్రేమ కోసం ఏదైనా చేయాలనిపిస్తుంది. కానీ నా బలం బలహీనత రెండూ నువ్వైనప్పుడు నీ మీద నేను ద్వేషం, కోపం ఎలా చూపిస్తాను? ఏంట్రా ఆరోగెంట్ లుక్స్, నన్ను చాలానే ఆట పట్టిస్తున్నావు కదూ. నీ ఆట కట్టించాలంటే ఖచ్చితంగా నీలాంటి ఒక బుడ్డోడు వస్తేనే నీ ఆట కట్టించొచ్చు అని ఆ ఫోటోకి తన పెదవులనంటిస్తూ కళ్ళు మూసుకుంటుంది Swapnika. Hey, what are you doing యార్? ఆరడుగుల హ్యాండ్సమ్ పర్సనాలిటీని ఎదురుగా ఉంచుకొని ఆఫ్టరాల్ ఆ ఫోటోకి కిస్ పెడుతున్నావేంటి స్వీట్ హార్ట్ అని విజయ్ మాటలు ఆమెకి వినిపిస్తాయి. అంతే, ఆ మాటల కులిక్కిపడి కళ్ళు తెరిచి చూస్తుంది స్వప్నిక. ఎప్పుడొచ్చాడో తెలియదు కాని వాష్రూంలోంచి వచ్చిన విజయ్ ఆమెపై వాలిపోయి చిలిపిగా నవ్వుతూ కనపడతాడు. నువ్వేంటిక్కడా దొంగోళ్లా వచ్చి నా మాటలని వింటున్నావా అని కళ్ళు చిన్నగా చేసి అంటుంది స్వప్నిక. అవును మరి, ఎవరికైనా తన గురించి చాటుగా మాట్లాడుతున్నారంటే ఆ మాటలు వినాలనిపిస్తుంది అని అల్లరిగా అంటూ ఆమె ముక్కు పట్టి లాగుతాడు విజయ్. ఆ ఔచ్, అబ్బా విజయ్, ఇప్పుడు నా ముఖంలో నొప్పి లేని ప్లేస్ అదొక్కటే అని ముక్కు విడిపించుకుంటుంది. నీ సంపెంగలాంటి ముక్కుకి ముక్కు పుడక మరీ అందంగా ఉంటుంది అని ఆమె బుగ్గపై కిస్ చేస్తాడు విజయ్. టైం టెన్ అవుతుంది, ఈరోజు ఆఫీస్కి వెళ్ళరా? ఇంకా అబ్బాయి గారు పులిహోర కలుపుతున్నారేంటి అని ఓరగా చూస్తూ అంటుంది. వాళ్ళ లైఫ్లో జరిగిన నిన్నటి మరో అందమైన రాత్రికి గుర్తుగా చెదిరిన ఆమె కాటిక కళ్ళు రెపరెపలు విజయ్ గుండెల్లో అలజడి రేపుతుంటే, మరి పక్కనే పాయసం లాంటి పెళ్ళముంటే ఏం చేయాలమ్మాయి అని I wink చేస్తూ బెడ్పై ఆమె పక్కనే కూర్చుని అంటాడు విజయ్. అవును మరి, ఇప్పుడు మీకు కావాల్సింది పాయసం లాంటి పెళ్ళాం కాదు, కాకరకాయ లాంటి ఆ కాంతమణి కావాలి అని అంటుంది స్వప్నిక. ఎవరు? కాకరకాయ కాంతమణ? ఆవిడెవరు? మన ఆఫీసులో కొత్తగా చేరిందా ఏంటి అని వింతగా ముఖం పెట్టి అడుగుతాడు విజయ్. కాదు, తమరు ఆఫీస్ వెళ్ళగానే మీపై వాలిపోవడానికి రెడీగా ఉంటుందిగా ఆ కాకి లాస్య అని దెప్పుతుంది స్వప్నిక. మార్నింగ్ లేవగానే దాని పేరెందుకు కానీ అని టవల్తో ఉన్న విజయ్ ఆమెపై చేరిపోతాడు. హే, నో వే విజయ్, లే, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను ప్లీజ్ అని గబుక్కున లేవబోతుంది స్వప్నిక.
పైన పడింది మామూలు బాడీనా, ఆరడుగుల స్టీల్ బాడీనాయే. మల్లె చెండు లాంటి స్వప్నిక ఓర్చుకుంటుందా మరి? అబ్బా, ఒక్కసారి ఆగవే, నాకు లేని ప్రాబ్లం నీకెందుకు చెప్పు అని ఆమె ఒంటి మీదున్న బెడ్షీట్ని లాగుతాడు. ఎప్పటిలా అడ్డు చెప్పకుండా కొంటెగా చూస్తూ నవ్వుతుంది. రాత్రి బాడీ నుండి వేరైన సారీ ఇప్పుడు ఆమెని చుట్టుకొని కనబడుతుంది. అది చూసిన విజయ్ వెంటనే this is too much sweetheart అని నసుగుతూ ఆమె చేయి పట్టుకుని కూర్చోపెట్టి గాఢంగా హక్ చేసుకుంటాడు. అతని భుజాల కింది నుండి చేతులు పెట్టిన స్వప్నిక అతన్ని అలాగే కరుచుకుపోతుంది. ఏ ఆచ్ఛాదన లేని టాప్లెస్ విజయ్ బలమైన ఛాతికి ఆమె పెదవులు తాకడంతో విజయ్లో మళ్లీ కరెంటు పాస్ అవడంతో స్వీట్ హార్ట్ అని మత్తుగా పిలిచాడు విజయ్. చెప్పు విజయ్ అని గోముగా అంటుంది స్వప్నిక. ఒక్కసారి నైట్ గేమ్ మళ్ళీ వేద్దామే అని అంటాడు. అవునా అని అన్న స్వప్నిక అతని చెస్ట్ దగ్గరున్న తన పెదవులని మెల్లిమెల్లిగా కదుపుతూ ముద్దులు పెడుతూ చిన్నగా బైట్ చేస్తూ అతని షోల్డర్స్ మీదుగా వెళ్ళి తిన్నగా విజయ్ మెడవంపులో చేరిన ఆమె అక్కడ కస్సుమని ఒక స్టాంప్ పడేలా గట్టిగా పంటిఘాట్లను పెడుతుంది. అబ్బా రాక్షసి అని మెల్లిగా అరుస్తూ కొద్దిగా తన పట్టు వదులు చేస్తాడు విజయ్. వెంటనే అతన్ని బెడ్ పైకి నెట్టి తుర్రమని వాష్రూంలోకి వెళ్ళిపోతుంది స్వప్నిక. ఆగు, నీ పని చెబుతాను అని లేచి నిలబడి మిర్రర్లు తన మెడవంపులో రక్తం పేరుకుపోయేలా ఉన్న ఆ స్టాంపుని చూస్తూ అనుకుంటాడు విజయ్. ఎప్పటిలాగే పిచ్చి కాక మీదున్న విజయ్ కోరికల సెగలపై సంతానం ఫోన్ రూపంలో నీళ్లు చల్లుతాడు. అతని తిక్క పీక్స్కి పోగా అమ్మన బూతులు తిడుతూ ఫోన్ చూస్తాడు విజయ్. ఆ ఫోన్ చూడగానే తన డ్యూటీ మోడ్లోకొచ్చిన విజయ్, ఎస్ సంతానం చెప్పు, ఎనీ మోర్ ఇన్ఫర్మేషన్ అని డౌట్ఫుల్గా అడుగుతాడు. ఎస్ బాస్, మీరన్నది నిజమే, మీ గెస్ కరెక్ట్ అయింది. మీకు ఆ వీడియో పంపిస్తున్నాను చూడండి. వాడి ఆఫీస్ బాయ్ని పట్టుకుంటే పనైందే. కాకపోతే వాడు బాగానే డిమాండ్ చేశాడు. చేతిలో పడగానే వాడి అకౌంట్లోకి అమౌంట్ సెండ్ చేయాల్సి వచ్చింది అని అంటాడు. నో ప్రాబ్లం సంతానం, ఇప్పుడు మీ వదినమ్మను ఈ పరశురాం కూతురు లాస్య ఉచ్చు నుండి వదిలించాలంటే తప్పదు అని అంటాడు విజయ్. బట్ మీరు ఆ వీడియో చూస్తే చాలా వండర్ అవుతారు అని అంటాడు సంతానం. Is it నిజమా? సరే తొందరగా పంపించు అని అంటాడు విజయ్. ఇంతలో అతనికి సంతానం నుండి మెసేజ్ వస్తుంది. అతను సెండ్ చేసిన వీడియోను ఓపెన్ చేసి చూస్తాడు విజయ్.
అది పరశురాం అఫీషియల్గా రికార్డ్ చేసుకున్న వీడియో. ల్యాప్టాప్లో ఎవరితోనో వీడియో కాల్ మాట్లాడుతున్నాడు. హాయ్ గిల్సన్, మిమ్మల్ని చూసి చాలా రోజులైంది. ఇన్ని రోజులకు మళ్ళీ నా కంపెనీతో నువ్వు డీల్ ఓకే చేయడానికి మీటింగ్కి అటెండ్ అయ్యావు. అది కూడా వీజే కంపెనీతో నేను సపరేట్ అయ్యాక నాతో డీలింగ్ పెట్టుకోవడానికి ముందుకొచ్చావు. Thank you అని అంటాడు పరశురాం. ఇంతలో ఇంకొకరు ఆ మీటింగ్లో యాడ్ అవ్వటంతో, okay Daniel, you carry on, but please నేను ఇందులో ఇన్వాల్వ్ అయిన విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ వీజేకి మాత్రం తెలియనియొద్దు అని డిస్కనెక్ట్ అవుతాడు Gilson. Hi mister Parashuram, how are you అని నవ్వుతూ అడుగుతాడు డానియల్. అతన్ని ఆశ్చర్యంగా చూస్తున్న పరశురాం, who are you? నేను మాట్లాడాల్సింది మీ కంపెనీ ఫౌండర్ మిస్టర్ గిల్సన్తో కదా, మధ్యలో మీరెవరు జాయిన్ అయ్యారు అని సీరియస్గా అడుగుతాడు పరశురాం. This is Daniel అని నవ్వుతూ అంటాడు. ఇంతకు ముందు సరిగ్గా అర్థం కాకపోవడంతో మళ్ళీ అడిగిన పరశురాంకి ఆ పేరు వినగానే బాడీ మొత్తం ఒక్క సెకనులో తడిచిపోతాడు. ఒక్కసారి భయంగా అతని వైపు చూస్తూ, ఫైన్ సార్, కానీ మీరు నాకెందుకో ఫోన్ చేశారు అని భయంగా అడుగుతాడు పరశురాం. దానికి కారణం నీ కూతురు అని అంటాడు డానియల్ వండరవుతూ. ఏంటి నా కూతురా అని అడుగుతాడు పరశురాం. అవును, నీ కూతురే. ఆమె వల్లే కదా నా ఎంప్లాయీ యామి ఇండియాకొచ్చింది. ఆ ఓబిగాడు ఆ యామి ఇద్దరూ మీ దగ్గర స్టకప్ అయ్యారు అని క్రూరంగా అంటాడు డానియల్. ఒక విధమైన విచిత్రమైన అటైర్లో ఉన్న అతని ముఖం ఇంకా భయంకరంగా కనబడుతుంది. అయితే అయితే ఇప్పుడు ఏం చేయమంటావు అని కంగారుగా అడుగుతాడు పరశురాం. ఏం లేదు, ఎలాగైనా నువ్వు వాళ్ళిద్దర్నీ ఆ వీజేగాడి నుండి ఎస్కేప్ చేయించు. వాళ్లను నేను నా దగ్గరికి తెచ్చుకుంటాను అని అంటాడు డానియల్. ఏంటి, వీజీ దగ్గరున్న నీ మనుషులను నేను విడిపించాలా? అది కూడా నా కూతురికి అన్యాయం చేసిన ఆ యామినా? ఎల్లెల్లవయ్యా అని భయంగా అంటాడు పరశురాం. ఏంటయ్యా అంత భయపడుతున్నావు? ఈ మాత్రం చేయలేవా నువ్వు అని వెటకారంగా అంటాడు డానియల్. చాల్చాల్లే ఆపవయ్యా, నా బాధల్లో నేనున్నాను. ఒక్కగానొక్క కూతురు, దాన్ని ఆ వీజేకిచ్చి హాయిగా కాలు మీద కాలేసుకొని కూర్చోవచ్చని కలలు కన్నాను. కాని మధ్యలో వచ్చి అప్పనంగా తన్నుకుపోయింది ఆ స్వప్నిక. నా కూతురి కోరిక తీర్చలేని నేను ఇక ఆ వీజేగాడి చెరలో ఉన్న నీ మనుషుల్ని ఎలా విడిపిస్తాను అని కోపంగా అరుస్తాడు పరశురాం.
ఓకే ఓకే మిస్టర్ పరశురాం, మీరు కొంచెం ఫ్రస్ట్రేషన్లో ఉన్నారేమో. నాకు ఈ పని చేసి పెట్టండి. మీకు ఆ పని కావడానికి సూపర్ సజెషన్ ఇస్తారు. కావాలంటే కొంచెం టైం తీసుకుని ఆలోచించుకొని చెప్పండి అని కాల్ కట్ చేయకుండా స్క్రీన్ పక్కకి వెళ్తాడు డానియల్. ఇక్కడ పరశురాం తెగ కంగారు పడతాడు. ఏంటిదే, ఈ లాస్య వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ మొదలయ్యాయి, ఇప్పుడేం చేయాలి? అసలు ఆ లాస్యకు బుద్ధి లేదు. అసలు ఆ వీజేగాడు వద్దు మొర్రో అంటే ఇంకా వదిలిపెట్టకుండా ఇలాంటి పనులు చేసిందేంటని బాధపడుతుంటే ఇప్పుడు ఇంటర్నేషనల్ డాన్ గాడితో పెట్టుకుంది. అది ఆ వీజే బద్ధశత్రువుతో. మళ్ళీ ఆ యామి ఓబీలను వీజే నుండి తప్పించమంటున్నాడు. ఇదయ్యే పనేనా? అవసరమా నాకు? కానీ ఓ పక్కన తన కూతురు ఇప్పటికీ ఆ వీజేగాడే కావాలని కోరుకుంటుంది. ఎలా అని ఆలోచిస్తున్న పరశురాంకి తన కూతురు లాస్య ముఖం కనబడుతుంది. ఒక్కగానొక్క కూతురు, వందల కోట్ల ఆస్తికి వారసురాలు. అది ఏది కోరితే అది తీసుకొచ్చాను. అలాంటిది అది ఇష్టపడ్డవాడితో పెళ్లి చేయకపోతే, ఇంత సంపాదించినా అది సుఖంగా ఉండకపోతే జీవితాంతం ఇద్దరం ఏడుస్తూ కుళ్ళి కుళ్ళి చావాలి. దాని బదులుగా ఈ డానియల్ గాడిచ్చే సలహా ఏంటో చూద్దాం, దాన్ని బట్టి నిర్ణయం తీసుకుందాం అని అనుకుంటాడు. ఇంతలో అతనికి ఆ స్క్రీన్పై మళ్లీ డానియల్ ప్రత్యక్షమవుతాడు. హా చెప్పు పరశురాం, ఏం డెసిషన్ తీసుకున్నావు అని తన బేస్ వాయిస్తో అడుగుతాడు డానియల్. ఓకే, కానీ నేను ఎలా మీకు హెల్ప్ చేస్తాను? అదే నాకు అర్థం కావటం లేదు. అయినా ఈ వరల్డ్ మొత్తం మీ గ్యాంగ్ ఉంది కదా, నేనే ఎందుకు మీకు హెల్ప్ చేయాలి అని అడుగుతాడు. ఎందుకంటే ఆ బాస్టర్డ్ వీజేగాడు సిటీలో నాకు హెల్ప్ చేసే నా గ్యాంగ్ మొత్తాన్ని స్మాష్ చేశాడు. నువ్వు నేను కలిస్తే అటు నీ డాటర్ మ్యారేజ్ అవుతుంది, ప్లస్ ఇటు నా మనుషులు నా దగ్గరకొస్తారు అని అంటాడు డానియల్. అదే ఎలా అని ఆశ్చర్యంగా అడుగుతాడు పరశురాం. వీజేని నీ కూతురు పెళ్లి చేసుకోవాలంటే అతని వీక్నెస్ మీద దెబ్బ కొట్టండి, అప్పుడు కాని వీజే మీకు లొంగడు అని అంటాడు డానియల్. అవును, వీజేకి మీకు మధ్య ఎందుకు ఇన్ని గొడవలు? అసలేం జరిగింది? వీజే న్యూయార్క్లో ఉన్నప్పుడు అతని గతమేంటి అని ప్రశ్నల వర్షం కురిపిస్తాడు పరశురాం. ఒక్క నవ్వు నవ్విన డానియల్, అయ్యో ఇంకా మీకు అతని బలహీనత తెలియలేదా? మీలాంటి అమాయకులకు ఎలా తెలుస్తుంది? వీజే వీక్నెస్ అతని వైఫ్ స్వప్నిక. వీజేని ట్రాప్ చేయమని యామిని పంపితే దానికి కూడా లొంగలేదు. దాంతో చాలా రిచ్చీగా హ్యాండ్సమ్గా ఉండే వీజేని చూస్తే నాకే మతిపోతుంది. ఇక యామి ఎంత ఒకటి చేయబోయి ఒకటి చేసే ఫెయిల్ అయింది. కొన్నేళ్లుగా వాడి స్వప్నిక కోసం వెతుకుతున్నాడని తెలిసి ఇక్కడున్న నా గ్యాంగ్తో బెదిరించి ఆమెను వీజే లైఫ్లోకి పంపించా. కాని వాళ్ళిద్దరూ ఇటు భార్యాభర్తలుగా విడదీయలేని ప్రేమతో ఒక్కటయ్యారు అని చెబుతాడు డానియల్. ఏంటి, వాళ్ళిద్దరికీ ముందు నుండి పరిచయం ఉందా?
అని ఆశ్చర్యపోతాడు పరశురాం. లేదు, ఇదేది స్వప్నికకు తెలియదు అని అంటాడు డానియల్. అయితే ఇప్పుడు నేనేం చెయ్యాలి అని ఆతృతగా అడుగుతాడు పరశురాం. ఏం లేదు, స్వప్నికను విజయ్ కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకున్నాడు. మీ కూతురు లాస్య చేత స్వప్నికని ఇబ్బంది పెట్టించు, ఆమెను హరాస్ చేయించు. విజయ్ని విడిచిపెట్టి వెళ్ళకపోతే అతని రెప్యుటేషన్ దెబ్బతీస్తానని బెదిరించండి. యామి, విజయ్ ఇద్దరూ బెడ్ షేర్ చేసుకున్న వీడియో నేను పంపిస్తాను. దాన్ని సోషల్ మీడియాలో పెడతానని బెదిరించు. అలాగే ఈ కాంట్రాక్ట్ మ్యారేజ్ గురించి చెప్పి నీ కూతుర్ని విజయ్ పెళ్లి చేసుకోకపోతే స్వప్నిక రెప్యుటేషన్ దెబ్బతీపిస్తానని విజయ్తో చెప్పు. అప్పుడిద్దరూ తట్టుకోలేక ఒకరినొకరు సేవ్ చేయడానికి ఒకరికొకరు తెలియకుండా ఇందులో ఇరుక్కుంటారు. అప్పుడు వాళ్ళ పెళ్లి జరిగే హడావిడిలో స్వప్నికను వదిలిపెట్టలేక ఆమెకు ఏమవుతుందోనన్న బెంగతో ఎప్పుడు షార్ప్గా పనిచేసే ఆ విజయగాడి మైండ్ పనిచేయదు. ఆ టైంలో నా మనుషులైన ఆ యామియోబిలను తప్పించు, అంతే. వాళ్లను నా మనిషి రిసీవ్ చేసుకుంటాడు. ఇద్దరం సేఫ్ జోన్లో పడతాం అని చాలా క్లియర్గా తన ప్లాన్ చెబుతాడు డానియల్. పరశురాం ఒక రెండు మూడు నిమిషాలు సైలెంట్గా ఉండి, ఓకే డీల్, కానీ ఏ చిన్న తేడా వచ్చినా ఇకంతే, బీ కేర్ఫుల్, విజయ్ లాంటి వాడితో మనం జాగ్రత్తగా ఉండాలి అని అంటాడు. అక్కడితో ఆ వీడియో ఎండ్ అవుతుంది. అదంతా చూసిన విజయ్ తన గెస్ కరెక్ట్ అయినందుకు తనని తాను అప్రిషియేట్ చేసుకుంటాడు. కానీ ఈ వీడియో ఒక్క పరశురాం గాడిదననుకున్న విజయ్ అతను డానియల్తో డీల్ మాట్లాడటం అతనికి ఒకింత ఆశ్చర్యంగా ఉంది. అలా ఆశ్చర్యపోయిన విజయ్ ఆ వీడియోని తన మెయిల్కి పంపుకొని మళ్లీ దాన్ని ఒక పెన్ డ్రైవ్లోకి ఎక్కించి తన బ్రీఫ్ కేస్ని సీక్రెట్ కోడ్తో ఓపెన్ చేసి ఆ పెన్ డ్రైవ్ని అందులో కేర్ఫుల్గా పెడతాడు. ఇంతలో అదే బ్రీఫ్ కేస్లో ఉన్న విజయ్ అఫీషియల్ ఫోన్ రింగ్ అవుతుంది. వెంటనే అలర్ట్ అయిన అతను ఆశ్చర్యపోతాడు. What happened? దాదాపు త్రీ ఫోర్ మంత్స్ తర్వాత ఈ ఫోన్ రింగ్ అవుతుందేంటి? ఏమై ఉంటుంది అని మనసులో అనుకున్న విజయ్ వెంటనే ఫోన్ చూడగా అందులో ఈరోజు సెవెన్ పిఎం తనని కలవమని ఒక మెసేజ్ ఉంటుంది. ఆ మెసేజ్ చూసి వెంటనే దాన్ని డిలీట్ చేసేస్తాడు విజయ్. విజయ్కి వచ్చిన ఆ మెసేజ్ ఏంటి? అది ఎవరి నుండొచ్చింది? అలాగే డానియల్ పరశురాం వేసిన ప్లాన్ వల్ల ఇంకా ఏమేం బయటపడతాయి? వీళ్ల గురించి తెలిసిన విజయ్ ఇప్పుడేం చేస్తాడు? వీటన్నింటి గురించి తెలుసుకోవడానికి తర్వాతి పార్ట్ వినండి. విన్న తర్వాత లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.